కొత్తపల్లె గ్రామ పంచాయతీ వివేకానంద నగర్ వాస్తవ్యుల కొందరికి, వివేకానంద నగర్ కాలనీ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు వివేకానంద నగర్ కాలనీలో ఈ కాలనీకి సంబంధించిన ఎప్పటి నుంచో ఇబ్బంది కలుగుతూ ఉండే సమస్య, ఈ కాలనీ ప్రజలు, ఈ కాలనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వము ఏకస్తులై అందరూ మమ్మల్ని అడిగిన ఏకైక వరం, ఏకైక కోరిక, ఈ కాలనీకి సంబంధించిన కాలువలను మీరు నిర్మించండి, పాత కాలువలు ఏమైతే ఉన్నాయో వాటి లెవెల్స్ సరిచేయండి, కొత్త కాలువలు లేని చోట కాలువలు నిర్మించి ఈ కాలనీని ఒక అపరిశుభ్రమైన వాతావరణం నుంచి మమ్మల్ని కాపాడండి, మురికి నీరు నుంచి, దోమల నుంచి పరిశుభ్రమైన వాతావరణం లేక మమ్మల్ని తీసుకురండి అని చెప్పి ఈ కాలనీ ప్రజలందరూ కూడా పలుమార్లు కోరినారు. నాకంటే ముందుగా 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని చాలాసార్లు కోరినారు. ఆనాటి తెలుగుదేశం పార్టీ నాయకులు వరదరాజులరెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. ఈ కాలనీనే కాదు, ఈ నియోజకవర్గంలో ఏ మారుమూల ప్రాంతాన్ని కూడా కనీసం మూరెడు కూడా వాళ్ళు బాగు చేసిన దాఖలాలు లేవు. మేము నీళ్లు తెచ్చేంత వరకు గతి లేదు. ప్రకాష్ నగర్కు ఒక్క రోడ్డు లేదు. 5.5 కోటితో నేను చేసేంత వరకు దానికి దిక్కు దివాణం లేదు. నేను ఏ ప్రభుత్వానైనా, తెలుగుదేశం ప్రభుత్వానైనా, వరదరాజులరెడ్డి గారినైనా, ఎవరినైనా విమర్శించేదానికి ఓవర్ నైట్ నువ్వు బాగు చేయాలని చెప్పి ఎప్పుడు అనను. 2014-19 నీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక్కరోజు రాత్రిలోని ఇదంతా నువ్వు శుభ్రం చేయాలా, బృందావనం వనం చేయాలని చెప్పి నేను అనను, విమర్శించను. ఇది కాదు, ఇది జీవితం, ఇది సినిమా కాదు. కానీ 5 సంవత్సరాల కాలంలో కూడా మీరు మూరుడు కూడా చేయలేకపోయినారు.
ఒక్క ఈ ఊరంతా వద్దు, ఈ కొత్తపల్లె పంచాయతీలోనే ఒక్క కాలనీని మీరు తీసుకొని మేము బాగు చేసినామని చెప్పండి చాలు. మీరు పోటీ చేసేదానికి, ఈ పంచాయతీలో ఓట్లు అడిగేదానికి మీకు అర్హత వస్తుంది. నాకు అర్హత ఉంది, ఏ పంచాయతీకి పోయినా కానీ ఏ వార్డుకి పోయినా నాకు అర్హత ఉంది. నేను పోటీ చేసేదానికి నైతికత ఉంది. కారణం, నేను అభివృద్ధి చేసిన, నా జెండా సంక్షేమాన్ని ఇచ్చింది, నా జెండా పేద ప్రజలకు ఉపయోగపడింది, నా నాయకత్వం ప్రతి కాలనీలోనూ అభివృద్ధి చూపిస్తుంది. నైతిక హక్కు నాకుంది పోటీ చేసేది, మీకు లేదు. ఓట్లకు వచ్చే తెలుగుదేశం పార్టీ నాయకులారా, మీరు అభివృద్ధి చేయని ప్రాంతాలలో పోయి ఓట్లు అడగడానికి మీకు సిగ్గుండాలా? నాకైనా సిగ్గుండాలా, మీకైనా సిగ్గుండాలా? అభివృద్ధి చేయని చోటికి పోవాలంటే. మమ్మల్ని కూడా అట్లే అడిగినారు వివేకానంద నగర్ కాలనీ ప్రజలు. ఒక్క మాట ఇచ్చినా నేను, నాయకుడు అంటే ఎవరైనా కానీ మాట ఇస్తే మాటకు నిబద్ధత కలిగి ఉండాలా, మాటకు బందీ కావాల నాయకుడు, వాడే నాయకుడు. ప్రజలకు నాయకులకు మధ్య ఉండే ఏకైక సంబంధం విశ్వసనీయత, నమ్మకం. ఆ నమ్మకమే కోల్పోతే నాయకుడు మరణించినట్టే ప్రజల హృదయాలలో. మేము చెప్పినాం, వివేకానంద నగర్ వాస్తవ్యులందరికీ చెప్పినాం, ఈ కాలనీలో 16 కాలువలు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ 16 కాలువలు నిర్మిస్తేనే నేను ఇక్కడికి ఓటడగనికి వస్తా, లేకుంటే ఓటడగనికి రాను అని చెప్పి నేను ఆ రోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికల నోటిఫికేషన్కు 3 రోజుల ముందే నా తిప్పలు నేను ఎన్నో పడి కోట్ల రూపాయల నిధులను ఈ నియోజకవర్గానికి పంచాయతీగా తెచ్చిన దరిమలాలో అడుగంటిపోతా అంటే నిధులు చివరి దశకు వస్తే జిల్లా కలెక్టర్ గారి దగ్గర పోయి కాళ్ళు ఒకటి పట్టుకోలే, బాగా చెప్తాను నేను. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఆయన ఎన్నో రకాలుగా ప్రేమపూర్వకంగా ఆయనతో మాట్లాడి, ఆయన స్తుతించి, ఆయన్ను గొప్పగా మాట్లాడి, మా పరిస్థితిని చెప్పుకొని, వినయంగా ఎమ్మెల్యే అయినప్పటికీ చెప్పుకొని, ఇది చివరి లెక్క అని అడిగి, అప్పటికే ఆయన చాలాసార్లు మనకు డబ్బులు ఇచ్చినాడు పాపం. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్కి సంబంధించి ఆయన చేతిలో ఉంటాయి, కోట్ల రూపాయలు ఇచ్చినాడు ఈ పంచాయతీకి, ఒకేసారి 7 కోట్లు ఇచ్చినాడు. మీకు నమస్కారం సార్, ఇది నేను మాట ఇచ్చినాను, నేను అక్కడి పంచాయతీ వివేకానంద కాలనీలోకి నేను ఓటడగనికి పోలేను, మీరు ఇస్తే అక్కడ కాలువలు కట్టుకొని ఓటడగనికి పోతా అని చెప్పి సాధించుకున్నా. ఈ ప్రజల కోసం కలెక్టర్ గారి దగ్గర నేను కాళ్ళు పట్టుకునే దానికైనా సంసిద్ధమనే చూడి, అది తగ్గడం కాదు, నా సంస్కారము నా గౌరవం పెరగడమే. ప్రజా సంక్షేమం కోసం నేను ఎక్కడ తగ్గినా కూడా అది నేను పెరగడమే అవుతుంది, తగ్గడం కాదు. అయినా ఈ జనం కోసం ఏ అధికారి కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పు లేదు. మీలాగా ఓట్ల కోసం సీట్ల కోసం బీజేపీ కాళ్ళు ఆ కాళ్ళు ఈ కాళ్ళు పట్టుకోకుండా ఈ జనం కోసం అధికారికి చేతులెత్తి ముక్కి ఫండ్స్ తెచ్చి కాలువలు కట్టా అనుకో, చాలా పుణ్యమైన కార్యక్రమం ఇది.
1,20,00,000 రూపాయలు తెచ్చినాం ఈ వివేకానంద నగర్ కాలనీకి 16 కాలువలకు. ఇప్పుడు 16 కాలువలను నిర్మిస్తున్నాం. 16 కొత్త కాలువలు నిర్మించి ఈ వివేకానంద కాలనీకి పట్టిన కాలువల దరిద్రాన్ని పూర్తిగా పోగొట్టి ప్రజలకు పరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని ఇప్పించడంలో నేను కృతార్థునైనాను, నేను ఖచ్చితంగా సిద్ధింపజేసుకోగలిగినాను అని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. ఇప్పుడు ఈ ప్రజలు నేను ఓటు అడిగే అర్హత నాకు వచ్చింది. ఈ కాలువలే కట్టకపోతే నాకు ఓటు అడిగే అర్హత రాదు. మా గొప్పతనం కంటే కూడా మా వార్డు మెంబర్ల గొప్పతనం కూడా చెప్పాలా. ఆడపిల్లోళ్ళు, కుటుంబ స్త్రీలు, గృహిణీలు, పేదవాళ్ళు, పని చేసుకొని బతికేవాళ్ళు ఈ ఎమ్మెల్యే దగ్గరికి ఎప్పుడైనా వాళ్ళు వస్తే, అన్నాని వాళ్ళు నా దగ్గరకు వస్తే నా కొడుకు ఉద్యోగం వేయను, నా బిడ్డ పెళ్లి పెట్టుకునే సాయం చేయను, నేను ఇల్లు కట్టుకుంటానా లెక్కియను, లేకుంటే నాకు ఇంకొకటి బాగలేదు 1 లక్ష రూపాయలు ఇయ్యని చెప్పి రావాలా పేదవాళ్ళు. నా వార్డు మెంబర్లు ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ఎప్పుడు రాలే. 36 సార్లు వచ్చినారు నా దగ్గరికి. అమ్మా మీ అందరికీ ప్రజలకు చెప్తున్నా వాళ్ళ గొప్పతనం. 36 సార్లు వచ్చినారు వాళ్ళు కానీ, సీనన్న కానీ, ప్రభాకర్ కానీ, ప్రభాకర్ కొడుకు కానీ, అన్న కానీ, రమణ కానీ, కాలనీలో ఉండే వాళ్ళు లక్ష్మీనారెడ్డి గారు ఎవరైనా సరే, ముఖ్యంగా ఈ కాలనీలో ఉండే నాయకత్వం వారు వ్యక్తిగతమైనటువంటి సహాయం కోరి నా దగ్గరకు ఒక్కరోజు రాలే. నా దగ్గర నుంచి వాళ్ళు రాగి దమ్మిడి ప్రయోజనం పొందలేమ్మా. నమస్కారం వాళ్ళకు. రాగి దమ్మిడి తీసుకోలే వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఈ కాలనీ కోసం వచ్చినారు. ఈ కాలనీ కాలువలు కట్టన్నా, కాలువలు కట్టన్నా, రోడ్డు వేయన్నా, రోడ్డు వేయన్నా, ఈ కాలనీ యొక్క అభివృద్ధి కోసమే వాళ్ళు నా దగ్గరకు వచ్చినారు, ఈ ఆడపిల్లలు కానీ వీళ్ళు కానీ. అందుకే నేను ఈ కాలువ నిర్మించే విషయంలో ఉండే గొప్పతనానికంటే నా పార్టీ క్యాడరు, నా పార్టీ వార్డు మెంబర్లు ఎవరైతే ఉండారో వీళ్ళ గొప్పతనమే చాలా గొప్పది. పేదరికంలో ఉన్నప్పటికీ కూడా ప్రజా ప్రయోజనాన్ని ఆశించి నా దగ్గరకు వచ్చినారు తప్ప వ్యక్తిగతమైన ప్రయోజనాన్ని ఆశించకుండా వచ్చినారు. ఈరోజు కాలువలు కడుతున్నామంటే వాళ్ళ ముఖాలలో నిజంగా వాళ్ళ ఇంట్లో బిడ్డ పెళ్లి జరిగితే ఎట్లుంటుందో అటున్నారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో బిడ్డ పెళ్లి జరిగితే ఎట్లుంటుందో అంత ఆనందంగా ఉండారు. అంటే ఈ కాలనీకి వాళ్ళు ప్రయోజనం చేకూర్చినప్పుడు వాళ్ళ ముఖాలలో అంత ఆనందం అనిపిస్తుంది. ఇది ఏ నాయకులకైనా ఉండాలి.